Hair fall అవుతుంది కదా, హెయిర్కి మంచి ఫుడ్ అన్నమాట ఇది కరివేపాకు కారం. రెగ్యులర్గా తీసుకుంటే కొంచెం hair fall తగ్గుద్ది. దానికోసం నేను ఏం చేశానంటే ఫస్ట్ ఒక spoon, only one spoon oil వేసా. వేసి ఎండుమిరపకాయలు వేగే వరకు వేయించేసుకోవాలి. వేగిపోయిన ఎండుమిరపకాయలు మిక్సీ జార్లో తీసేసుకుందాం. దీని తర్వాత రెండు స్పూన్లు ధనియాలు, ఇవి కూడా బాగా వేయించేసుకోవాలి. ధనియాలు వేగుతుంటే ఈలోపు సాల్ట్, వెల్లుల్లిపాయలు, చింతపండు, జీలకర్ర వేసుకుని పక్కన ఉంచుకుందాం. ఈలోపు ధనియాలు వేగుతాయి. ధనియాలు కూడా వేగిపోయినాయి కాబట్టి నేను ఇవి కూడా మిక్సీ జార్లో తీసేసుకుంటా. నెక్స్ట్ మినప్పప్పు, మినప్పప్పును నువ్వులు ఒక స్పూన్, అదొక స్పూన్ ఇదొక స్పూన్, ఇవి కూడా దోరగా వేయించుకుని తీసేసుకోవాలి. మినప్పప్పు వేగిన వాసన తెలుస్తుందా?
ఆ! తెలుస్తుంది.
ఇంకా ఇవి కూడా తీసేసుకోవచ్చు అన్నమాట. ఫైనల్గా ఇప్పుడు మనం అసలైన ఇంగ్రీడియంట్ ఏంటది,
కరివేపాకు.
కరివేపాకును వేసుకొని ఇది శుభ్రంగా మనం కడిగి ఆరపోసుకుని ఎండబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఎంత దొరికితే అంత తీసుకోవచ్చు కరివేపాకు.
హ్మ్.
ఎండు కొబ్బరి ఉంటే అది కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు. ఇది బాగా మనం ఇలా పట్టుకుంటే ఇట్లా క్రిస్ప్గా అయిపోయే వరకు వేయించుకోవాలన్నమాట. కావాలంటే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ముందు ఒక స్పూన్ వేసుకున్నాం కదా ఎండుమిరపకాయలు వేయించుకుంటాక, అది అవన్నీ వేగేలోపు ఎగ్జాస్ట్ అయిపోయింది, అబ్జర్వ్ అయిపోయింది వాటిల్లోకి. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక్క చుక్క వేస్తున్నాం ఆయిల్. చాలు. ఓకే, ఇది బాగా వేగేసే వరకు వేయించేసుకుందాము. క్రిస్ప్గా అయిపోవాలి ఇవి. ఇదిగో ఎట్లా అంటే ఇలా పౌడర్ అయిపోవాలన్నమాట. అయిపోయింది కదా, తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టుకుని చల్లార్చుకొని మిక్సీ పట్టి చూపిస్తాను. ఓకే, కరివేపాకు కారం రెడీ. టెస్ట్ చెయ్యి.
హ్మ్.
బాగా రోజు ఫస్ట్ ఒక స్పూన్ కారపొడి వేడివేడి అన్నంలో వేసేసుకుని నెయ్యి వేసుకుని తిన్నాం అనుకో, జుట్టు వద్దన్న పెరుగుద్ది.
బాగుంది. <coughs>
ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్లో మే నువ్వులు కూడా వేసాం కదా, అది కూడా హెల్త్కి మంచిదే, బాగా పనిచేస్తుంది అనమాట హెయిర్ గ్రోత్కి.
బాగుంది. బాగుంది.
ఓకే, Iron deficiency ఉన్న వాళ్ళకి కూడా మంచిది. రెగ్యులర్గా చేసుకుంటే Iron deficiency కూడా కరెక్ట్ చేసుకోవచ్చు.